Hi hello welcome to Dhana ismart vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే బురద మట్టిల చేపల కూర. మా హస్బెండ్ పామూరు అయితే వెళ్ళాడనమాట. అవి అప్పుడే ఫ్రెష్గా బతికిన చేపలను చూసి తెస్తానని ఫోన్ చేశాడు. సరే అని తీసుకొచ్చాను. నేను కూడా ఎక్కువ ఇష్టపడేది ఇవే అనమాట. మంచిగా అయితే క్లీన్ చేస్తాను. మా హస్బెండ్ అక్కడ అంటే నాకు చేత కాదనేసి నీట్గా క్లీన్ చేయించుకొని వచ్చాడు. మనం ఇంటికి వచ్చిన తర్వాత ఇంకొకసారి క్లీన్ చేయాలి. లోపల ఉన్న పొట్ట అదంతా తీయలేదు, పై పైన రుద్ది ఇచ్చారనమాట. ఎంత నీట్గా అయితే నేను క్లీన్ చేసేసుకొని ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని ఇలానే తింటారనమాట. ముందుగా నేనైతే చేపలను ఒక కడాయిలో వేసుకొని ఇందులోనే ఆనియన్స్, పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఆయిల్ ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట చేపలకి పట్టేటట్టు. ఈ చేపలలో చూసారా జన కూడా ఉంది లోపల. వీడియో స్టార్ట్ చేసే టైంలో కరెంట్ అయితే పోయింది, అందుకే మీకు అంత క్లారిటీగా కనిపించట్లేదు. పచ్చిమిర్చి ముక్కలు కూడా కట్ చేసి వేసాను. నా హస్బెండ్ టేస్ట్ చూసి చాలా అంటే చాలా బాగుందన్నాడు. ఇంకా హాఫ్ కిలో తెచ్చేవాడిని అన్నాడు, కానీ నెక్స్ట్ డే ఊరికి వెళ్ళే ప్లాన్ ఉండేది, అందుకనేసి నేను వద్దని చెప్పాను. ఇలా మంచిగా చేపలకైతే పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకొని ఒకసారి కొత్తిమీర కూడా నేను కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అలాగే చింతపండు గుజ్జు కూడా నానబెట్టుకొని ఉన్నాను నేను. మరీ లిక్విడ్ కాకుండా మరీ తిక్కగా కాకుండా రైస్లో కలుపుకునేలాగా నేనైతే చేశాను అనమాట. సూపర్ అంటే సూపర్గా కుదిరింది కూర అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకి చేపలకి కావాల్సింది పులుసు. ఆ పులుసు ఒక్కటి మనం కరెక్ట్గా చూసుకుంటే కూర అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇందులో ఎక్కువ ఫిష్ స్మెల్ రాకుండా ఉండాలన్నా టేస్ట్ బాగుండాలి అన్నా ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి చేపల కూరలో. అప్పుడే మనకి ఈ నీసు వాసన అన్నది రాకుండా ఉంటుంది. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది. కరెంట్ ఉంటే ఇంకా మంచిగా కనిపించేది.
మీకు మొబైల్లో చూస్తే అలా అనిపిస్తుందేమో కానీ రియల్గా చూస్తే కూర అలాగే స్మెల్ మాత్రం అదిరిపోతుంది. జస్ట్ నాకు ఒక 30 మినిట్స్ మాత్రమే పట్టింది ఈ కూర చేయడానికి. చాలా తొందరగా అయిపోతుంది అనమాట. చేపల కూర అంటే తొందరగా ఉడికిపోతుంది. నేను ఎక్కువ పెద్ద ఫిష్ తిననమాట, రిఫర్ చేయను. ఎందుకంటే అవన్నీ ముళ్ళులు ఉంటాయనేసి నాకు పెద్దగా ఇష్టం ఉండదు. నాకు ఈ చిన్న చేపలు అంటే చాలా ఇష్టం. అందుకనేసి మా హస్బెండ్ ఇవి చూసి తీసుకొని వచ్చేసాడు. ఇక కూర అయితే ఉడికిపోయింది. టేస్ట్ ఎలా ఉంది, ఉడికిందా లేదా అని అయితే చూస్తున్నాను. వేడివేడిగా ఉంది, స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇంకా మీకు మాటల్లో చెప్పలేను, అంత అంటే అంత బాగుంది. ఎప్పుడు ఫిష్ కర్రీ చేసినా అసలు ఓసారి ఎందుకంటే టేస్ట్ డిఫరెంట్గా ఉండేదంటే పెద్ద చేపలు కాబట్టి. ఈ చిన్న చేపలు ఏంటంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంట్లోనే ధనియాలు వెల్లుల్లి మిక్సీ పట్టుకుని ఉంచుకుంటాను, ఆ పౌడర్ అయితే వేసేసాను అనమాట. అలాగే ఫిష్ మసాలా కాకుండా చెక్క మొగ్గ లవంగాలు ఇవన్నీ మిక్సీ పట్టిన పౌడర్ ఉండేది, అదైతే ఇది ఇందులోనే వేసేసాను అనమాట. అందువల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వీడియో ఎడిటింగ్ చేస్తుంటారు మా పిల్లలు అయితే ఫుల్ హడావిడి గోల అనమాట. ఇక నేను హైదరాబాద్ వెళ్ళి అంటే హైదరాబాద్కి వచ్చాను. హైదరాబాద్లోని ఇక వీడియో అన్నది ఎడిటింగ్ చేస్తున్నాను. ఇంకా టైం ఇప్పుడే కుదిరింది. ఇక లాస్ట్ అయితే నేను కొత్తిమీర అయితే వేసేసుకొని దింపేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది కూర, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్, ఓకేనా? నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye.